రోడ్డు పక్కన యాక్సిడెంట్ జోన్ జాగ్రత్త అని బోర్డు పెడుతుంటారు. నాకు చిన్న డౌట్ అన్నా, యాక్సిడెంట్ జోన్లోనే రోడ్లు ఎందుకు వేస్తారు? ప్రతి మగాడి విజయం వెనుక తన స్త్రీ హస్తం ఉందంటారు కదా, నాకు చిన్న డౌట్ అన్నా, ఈ స్త్రీల సంఖ్య పెరిగే కొలది విజయాల సంఖ్య ఏమైనా పెరుగుతుందా?
అన్నా, నీకు కొంచెం డిస్టర్బ్ చేయచ్చా?
వద్దు బాబు వద్దు, నువ్వు కూడా డిస్టర్బ్ చేయకు. I'm married already, very disturb. అన్నా, నీకు ఈ సంగతి తెలుసా?
ఏ సంగతిరా?
ప్రతిరోజు ఉదయం కనీసం 15-20 మంది అమ్మాయిలు నా కోసం ఎదురు చూస్తుంటారు తెలుసా?
అవునా, దేనికి?
నేను విమెన్స్ కాలేజ్ బస్సుకి డ్రైవర్ని రా. అన్నా, బ్రహ్మచారికి భర్తకి తేడా ఏంటి తెలుసా?
తెలీదురా, ఏంటి?
ఎప్పుడు పడితే అప్పుడు తినేవాడు బ్రహ్మచారి, ఎప్పుడు పెడితే అప్పుడు తినేవాడు భర్త.